హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడు విశ్వకర్మ జయంతి ఈరోజు. అయితే ఈరోజు మా పాపకు ప్రోగ్రామ్ ఉంది. అన్ఎక్స్పెక్టెడ్గా నిన్ననే వచ్చింది. ఇక నిన్న నుంచి పాప బాగా ప్రాక్టీస్ చేయడం, నిన్న నిన్న నుంచి నైట్ వరకు చేసుకుంటే మళ్ళీ పొద్దున్నే ఎయిట్ థర్టీకి పోయింది. పోయి ప్రాక్టీస్ చేసుకొని ఇంకా అట్లనే అక్కడనే ఉండి అక్కడ మేకప్ అయ్యి వస్తుంది. తర్వాత నేను అక్కడ తనని తీసుకెళ్ళాలి, దగ్గరలోనే ఉంది. అయితే మా పాప ఎట్లయితుంది, ఈరోజు ప్రోగ్రామ్ ఎట్లా ఎట్లా జరుగుతుందో ఏందో ఈరోజు బ్లాగ్లో చూద్దామా? Let's go now. పాప అక్కడ మేకప్ అయ్యి వచ్చినాక ఇంకా డ్రెస్ అది కొప్పు గిప్పు అవన్నీ చేసుకోవడానికి వాళ్ళ అమ్మ ముందే ప్రిపేర్ చేసి పెడుతుంది ఇవన్నీ. ఇంకా అయితే అక్కడ ప్రాక్టీస్ చేసుకొని అక్కడనే ఉన్నది. అట్లనే మేకప్ మ్యాన్ వచ్చింది, మేకప్ చేసుకొని వచ్చేస్తాం అన్నందుకు డ్రెస్ చేసుకొని ఇక ఇప్పుడు అంతా మళ్ళీ ఇవి చేయాలి.
ఇంకా మళ్ళీ ఇంకా మేకప్ వేసుకొని వచ్చి ఇప్పుడు ఇవన్నీ పెట్టేసరికి ఉంటుంది గంట సేపు, రెండు గంటలు పడుతుంది.
ఇదల్లా తన ఆర్నమెంట్స్, జుట్టు, అగో జుట్టు, బన్నులు, గాజులు ఇవన్నీ రెడీ చేయాలి మళ్ళీ.
వన్ థర్టీ.
ఇదంతా ఈ వెయిట్ అంతా పెట్టుకొని చాలు,
అసలు పిల్లలకైతే ఒక ఎంత ఇప్పుడు రెడీ చేస్తే సాయంత్రం వరకు ఎట్లుంటారో
వాటర్ తాగడానికి రాదు, ఏముండదు. సరే వెళ్తే నా పాపను తీసుకుని వస్తా.
ఇక తీసుకొని అప్పుడు
జుట్టు వేసినాక మేకప్ వేయించినావు కదా.
ఇక అప్పుడు అట్లా ఇక్కడ ఇంటికాడనే రెడీ చేసి అక్కడ తీసుకెళ్ళేదాన్ని. ఇంక ఈరోజు ప్రాక్టీస్ కని వెళ్ళి అట్లే మేకప్ మ్యాన్ వాళ్ళందరూ వచ్చేసారు అనేసి అట్లనే మేకప్ అయ్యి డ్రెస్ కూడా అక్కడనే కదా తెచ్చుకొని వచ్చేసింది.
మా ఈ జడ తీసుకున్నప్పటి నుండి తలకి అంత వెయిట్ లేదు తెలుసా.
అప్పుడు
కిందికి కొంచెం
ఆ సౌరమేసి మళ్ళీ ఈ బిళ్ళలు జడ అంటే
ఇప్పుడు సౌర్యమేమా?
ఇంకా సౌరం అన్నీ వేసేసరికి ఇంకా జుట్టు కిందికి ఊడి రావాలి. ఏమో గుడ్డ పిల్లక జుట్టు పైకి పెట్టు.
నూనె అమ్మో.
ఓకేనా? టైట్గా ఉందా?
యా డాడీ తింపుతురా.
నేను తినిపించాలనా? సరే సరే తినిపిస్తున్నా, లైట్గా తినిపిస్తా కొంచెం.
తినిపియండి, కొంచెం లైట్గా తినిపియండి ఆమె.
అన్నీ దారాలు వేసి బిగిస్తే నెత్తంత నెయ్యదు పాపం పిల్లలకు.
నీ బిడ్డనే ఇట్లా అంటే మొన్న అది ఎట్లా వేసిండొచ్చు పాపం చిన్న పిల్ల.
అదే చదువు ఎవరినైనా అంటున్నా, అదేంటంటే పిల్లలకు
సరే పటు అదే
మీకన్నా
ఎవరికైనా
ప్రోగ్రామ్ చేసిన
ఇబ్బంది, నొప్పి లేస్తుంది, ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది.
నొప్పిలేస్తుంది.
ఇబ్బంది ఉంటుంది, గట్టిగా ఉండి.
అసలైన హ్యాపీ మూమెంట్ ఎప్పుడు తెలుసా డాడీ? ఆ ప్రోగ్రామ్ అంతా అయిపోయినాక నెత్తి అని పీకేస్తారు కదా, ఆహా సుఖం ఉంటుంది.
అన్ని పేషెంట్
ఏం కడుతున్నావు?
ఏడ గుచ్చుతున్నావు?
ఏం కడుతున్నావే?
ఆ, కాదు.
ఏయ్ ఏమి?
అవి అవి కుచ్చుతుంది, నెత్తి గుచ్చుతుంది.
ఓ ఇదా డాడీ, నువ్వేమో అనేసరికి నేనేమో అనుకున్నా. బా గుచ్చుకుంది మమ్మీ లోపలికి, ఈడ గుచ్చుకుంది లోపల బండి మంచిగా తెలుస్తుందా?
చూడు ఎట్లుందో ముందర నుంచి ఓకేనా? పైకి పెట్టి తలకాయ.
సెంటర్లోకే ఉందా?
అది యాక్చువల్గా దాని మించి వస్తుంది, నీట్గా అనిపిస్తుంది.
ఈడ అదొకటి బిల్ల కుట్టించుకోవాలి.
లేదు లేదు, నెక్స్ట్ కట్టేస్తా.
అమ్మా నా ఇంటికల్ మమ్మీ తాళ్ళు అనుకుని కడుతున్నావు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగమ్మా.
ఈడనే ఈడ
పీక అది చేయికి తట్టుకుంది జుట్టు. మళ్ళీ ఇది కట్టినాక అది కట్టరాదు, అది కట్టినాక ఇది కట్టరాదు. ఇప్పుడు ఇవన్నీ కవర్ చేస్తూ పూలు పెట్టాలి.
లూజ్ అయింది. నువ్వు ఇప్పుడు ఏం పట్టుకున్నావు?
పిన్నులు పెడుతున్నా, ఇది తాడు కట్టడానికి వస్తలేదు, అవసరం లేదు.
తాడు కొంచెం పెద్ద పెడదామా?
ఇది కడతాను కాబట్టి అది ఏమి ఉండదు. కదలకమ్మ. రైట్ ఉందా?
బ్లాక్ దారం తీసుకొచ్చి పెట్టినా ఒకవేళ అవసరం అనుకుంటే తీసుకోండి.
అవసరం లేదు. పట్టుకోను, ఇక్కడ జారుతుంది. ఓకేనా?
కాకపోతే పిన్నులు పెట్టేసాను మొత్తం ఎక్కడెక్కడ.
అవసరం లేదు, ఇక్కడ పిన్ పెట్టినా. ఏ చేయి ఇది పైకి పెట్టి తలకాయ జారే అంత ఉండదులే.
కొద్దిసేపు ఉంటే చాలు.
ఫ్లవర్స్ పెట్టిన. నువ్వు తలకాయ సరిగా పెడితే నాకు పెట్టడానికి వస్తుంది.
నువ్వు కొంచెం సేపు ఫోన్ పక్కా పెట్టు, తర్వాత ప్రా నువ్వు తొందర అయిపోయిందంటే నువ్వు ప్రాక్టీస్ చేసుకో.
ముందే మనకు అంతంత మాత్రం.
చాలా రోజులు అయింది కదా అమ్మకు.
మొన్ననే కదా ప్రోగ్రామ్ అయింది.
మొన్న ఫాస్ట్ ఫాస్ట్గా సరిగా వేయకుండా ఏదో పూలు గిన్నెలు కట్టినా పంపించిన.
అంటే అమ్మ జుట్టు వేయలే. ఆడ నిన్న నేను వెనక బ్యాక్ సైడ్ పూలు చక్కగా లేకుండా తెలుసా, ఊసిపోయినాయి అన్నీ.
ఓకేనా? ఇట్లా నిండుగుందా?
వైట్వి గడక కట్టాలి కదా.
వైట్కి ఇంకేం కట్టారు? వైట్ పెట్టి నన్ను ఇట్లా పట్టుకో, ఇటు సైడ్ పట్టుకో.
ఉమ్, సరే సరే సరేలే.
నేను పోతున్నా అంటే అంత ఊరికే నొప్పిస్తావు.
అయ్యో నడుముకు పెట్టలేదే.
పెట్టకు, అట్లనే పోతా పిచ్చిది పోయినట్టు.
పూర్తిగా పూర్తిగా తయారైన చంద్రముఖి.
చంద్రముఖిగా మారిన అమ్ములు.
ఇంకా మారలేదు, కారాన్ని పెడితే అసలేం చంద్రముఖి.
చంద్ర కాదు, చేతిలో పూసుకుంటావా నీ పని నుంచి?
తోమ్ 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 కాదు, తోమ్ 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 గిన్నెలు
ఏం తోముతావు? గిన్నెలా బోగర్లా?
ఆల్తా తోమ్ తోమ్.
మీ అబ్బా చూడు అయిపోయా.
అమ్మ నా మేకప్ అయిపోయింది.
ఓ
అన్నీ నెత్తికి షిట్.
జుట్టు మేకప్.
ఏ పూస్తా ఉండే పిల్ల.
అమ్మలక అయిపోయిందా? ఆల్మోస్ట్ అయిపోయిందా?
ఆల్మోస్ట్ అయిపోయినట్టు.
వడ్డానం కట్టలేదు ఇంకా, మర్చిపోయావు. నేను మళ్ళీ బుర్రను ఉరికి రావాలి ఇక్కడికి.
ఏం లేదు, అయిపోయింది, ఇంకా అన్నీ అయిపోయినట్టే. కాదు, వాళ్ళు బయలుదేరిరా అడిగే, అందరు ఒకటేసారి కదా పోయేది.
బండ్ల మీద కదా, వాళ్ళు కూడా బండ్ల మీద వస్తున్నారు. భావన బండి మీద, శ్వేత భావన ఇద్దరు కలిసి వస్తారు.
తుల్లాగా చూస్తున్నారు రోడ్ల మీద.
ఇట్లనే వేసుకొని వస్తారు అనుకుంటా కదా.
అది భావన శాలువా కప్పుకుంటే వచ్చేస్తుంది.
కానీ కానీ చాలా కప్పుకొని రావడం కష్టమవుతుంది.
కొంచెం గాలికి ఇట్లా పెట్టు, అది ఆరిందా కారుతుంది మళ్ళీ. ఓకేనా? బ్యాక్ సైడ్ పెట్టాలా? అవసరం లేదుగా.
అవసరం లేదు.
పెట్టు పెట్టు.
ఆరిందా?
మనం లేకపోతే హుషారుగా ఉంటుంది, మనం ఉంటేనే నొప్పులు తీస్తూ ఉంటారు మన పిల్లలు.
మరి ఉండక ఇంట్లోకి చెప్పు.
ఏ నువ్వు మేకప్ వేసుకున్నా
నవ్వుపియకు డాడీ అంటే ఊగా నవ్విస్తాడు అంటే అసలు టైమింగ్ సెన్స్ అనేది ఉండదు నీకు.
ఏడిపియాల, ఏడిస్తే కూడా
కాదు, నవ్విస్తే అది ఇగో ఇక్కడ సైడ్ ముడతలు ముసలోళ్ళ ముడతల్లాగా పడతాయి.
ముసలాళ్ళకు ముడతలు పడ్డట్టు పడితే ఇట్లా.
ఊకే నవ్వుతుంటే
సరే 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 సరేలే.
దాని బాధ దాన్ని.
టెన్షన్ పడతారు నవ్వించుకుంటా అని నేనంట.
ప్రోగ్రామ్ అయినాక నవ్వి
ప్రోగ్రామ్ అయినప్పుడు ఒకటే అవి చేస్తుంటారు, ఇంకా రీల్స్ పోజులు
అప్పుడు నవ్వులే మరి.
చెయ్యని ఇంకా ఊకుకు వేసుకుంటారా ఇవి డ్రెస్సులు, ఫ్యాన్సీ డ్రెస్సులు వాళ్ళు ఇష్టం.
రెడీ అయింది. చెప్పులు ఇద్దురా, చెప్పులు ఇద్దురా.
ఆ, మరి అది నేను మేకప్ వేసుకున్నా అంతేకాని కుంటిదాన్ని కాదు.
కళాక కళాకారునికి మర్యాద.
ఆ.
చప్పట్లు కొడితే ఎంకరేజ్మెంట్ ఉంటుంది.
పెరిందేవి నాట్యాలయం నాగారంలో ఉంది, వెంకటరెడ్డి కాలనీ. సో నా దగ్గర టూ హండ్రెడ్ పైన పిల్లలు ఉన్నారండి. సో ఆన్లైన్ క్లాసెస్ అబ్రాడ్ వాళ్ళకు కూడా చెప్తూ ఉంటాను. సో ఈరోజు ఈ అవకాశం నాకు నా స్టూడెంట్ సౌమ్య వాళ్ళ పేరెంట్స్ ద్వారా వచ్చింది. సో లాస్ట్ మినిట్ పిల్లలతో ప్రాక్టీస్ చేయించి ఇవాళ ఈ అవకాశం ఇచ్చినందుకు సౌమ్య వాళ్ళ పేరెంట్స్కి ధన్యవాదాలు. అండ్ ఇంకొకటండి, సో క్లాసికల్ డ్యాన్స్ అంటే నార్మల్గా చాలామంది ఇట్లా బోర్ ఫీల్ అవుతూ ఉంటారు. కానీ పిల్లలు మనకి రెండు గంటలకి పర్ఫార్మెన్స్ అంటే పొద్దున్న తొమ్మిదింటి నుంచి రెడీ అవుతూ ఉంటారు. సో వాళ్ళకి అన్ని గంటలు పడుతుందండి రెడీ అవ్వడానికి. వాళ్ళు చేసే ఒక ఐదు నిమిషాల పర్ఫార్మెన్స్కి వాళ్ళు పొద్దున్న నుంచి రెడీ అవుతూ ఉంటారు. సో నేను అనేది ఏంటంటే, ఈ కాలంలో వెస్ట్రన్ డ్యాన్స్ వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి, కానీ దాన్ని బట్టే మన క్లాసికల్ డ్యాన్స్ కూడా నేర్పిస్తూ ఉండాలి. మీరు మీ పిల్లలకి చదువుతో పాటు క్లాసికల్ డ్యాన్స్ అనేది, లేకపోతే మ్యూజిక్ కానీ క్లాసికల్ మ్యూజిక్ ఇలాంటివి నేర్పిస్తూ ఉంటే మన సాంప్రదాయం ముందుకెళ్తూ ఉంటుంది. సో ఇదే నేను చెప్పాలనుకున్నాను. Thank you అండి.